హాయ్ హలో, అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా డాడీ వాళ్ళ ఆఫీస్లో యాన్యువల్ డే సెలబ్రేషన్. మిగిలిందంతా మా మమ్మీ చెప్తుంది, చూసేయండి.
<laughs> సో విక్కు చెప్పాడు కదా, ఇంకా నేనైతే చెప్పడానికి ఏం లేదు. ఇది సన్నీ వాళ్ళ ఆఫీస్లో ఎవ్రీ ఇయర్ జరిగే యాన్యువల్ డే ఫంక్షన్ అనమాట. ఈ ఫంక్షన్కి వాళ్ళ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో వస్తారు. ఆల్మోస్ట్ ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాంటిది. చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ చేస్తారు డిసెంబర్లోనే. ఇలాంటి డాన్స్ ప్రోగ్రామ్స్ ఇంకా చాలా పెడతారనమాట. సో ఫుడ్ కూడా బాగుంటుంది. యాక్చువల్లీ చాలామంది డాన్స్ చేశారు ఫస్ట్ మేము వచ్చిన ఫస్ట్ ఇయర్. కాకపోతే ఆ ఇయర్ ఒక ఎంప్లాయీ ఎవరో డాన్స్ చేస్తూ చేస్తూ హార్ట్ స్ట్రోక్ వచ్చి అక్కడికక్కడే చనిపోయారనమాట. సో అందుకనే ఎక్కువ డాన్స్ అనేది ఎవరు చేయట్లే అప్పటి నుంచి భయపడి. కానీ మేము ఆగం కదా, మావి లాస్ట్లో ఉంటే లాస్ట్లో చూసేయండి. అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను కదా, వీళ్ళు ఇంజనీరింగ్ టీమ్ వాళ్ళ వైఫ్స్ అనమాట. అందులో నేను కూడా ఉన్నాను కదా. సో నాకు ఫస్ట్లో ఎవరు అంత తెలీదు, ఎందుకంటే నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం, హిందీ కూడా వచ్చేది కాదు. సో ఇప్పుడు హిందీ రావడం వల్ల అందరూ కూడా, అంటే హిందీ రావడం అంటే మొత్తం కంప్లీట్ 100% అయితే రాలేదు, ఒక 50% అయితే మేనేజ్ చేయగలుగుతున్నా అనమాట. సో మేమందరం కలిపి స్నాక్స్ తినడానికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, చాలా బాగుంది యాక్చువల్లీ ఫుడ్ అయితే. నేను ఓన్లీ స్టార్టర్స్ మాత్రమే తిన్నాను. తర్వాత నేను తినడానికి అవ్వలేదు, ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళతో ఎలా అవుతుందో తెలుసు కదా మీకు, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది అనమాట. సో చాలా బాగుంది. అండ్ విక్కు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ అయితే అన్షు 3 months baby, ఇప్పుడు ఈ ఇయర్ వాడు 1 year complete అయింది కదా. సో వాడు ఏంటంటే అసలు మీరు చూస్తారు కదా వీడియోలో, వాడి హడావిడి ఎక్కువ అనమాట. నేను యాక్చువల్లీ విక్కుకి అడిగాను, విక్కు వ్లాగ్ చేద్దాం విక్కు అని చెప్పేసి అడిగితే, నో అమ్మా నేను చాలా ఫ్రెండ్స్తో ఆడుకోవాలి. సో వాడికి కూడా ఇక్కడ స్కూల్ జాయిన్ అయిన తర్వాత హిందీ వస్తుంది కదా, సో వాడికి కూడా ఫ్రెండ్స్ అవుతున్నారు అనమాట. సో మెల్లిమెల్లిగా మేము కూడా నార్త్లో సెటిల్ అయిపోయేలా ఉన్నాము. <laughs> సెటిల్ అయిపోతామేమో తెలీదు, బట్ సౌత్ సైడ్ ఉన్న మన కంఫర్ట్ నార్త్లో ఉండదు కదా. సో మేము సౌత్ సైడ్ రావడానికే చూస్తున్నాము. సో ఇది ఇక్కడ నుంచి మీరు చూసేయండి పిల్లలు ఎలా ఆడతారో. పిల్లల కోసం కూడా చాలా ఆడుకోవడానికి పెడతారనమాట ఆ గేమ్స్ అని. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇతనైతే మాత్రం నేను వీడియో తీస్తున్నాను అని చెప్పి 3-4 టైమ్స్ చేశాడు నా ముందే.
ఇలాంటి టాలెంట్స్ని ఎంకరేజ్ చేయాలి. బాగుంది యాక్చువల్లీ ఈ ఇయర్ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే ఈ ఈవెంట్ అయిన రోజు నుంచి చలి కూడా బాగా పెరిగిపోయింది అనమాట. యాక్చువల్లీ మనకి ఇక్కడ మొన్నటి వరకు కూడా 13 to 24 మధ్యలో ఉండేది టెంపరేచర్. డే అంతా కొంచెం ఎండ అలా ఉండేది. సో ఈవెంట్ అయిన దగ్గర నుంచి టెంపరేచర్ విపరీతంగా పడిపోయిందనమాట. ఎలా అంటే డే అంతా ఒక రోజు 13 డిగ్రీసే ఉంది. అసలు మీకు చెప్పాలి, ఆ రోజు సడన్గా పడిపోయేసరికి మాకు కూడా కొంచెం హెల్త్ అనేది తేడా చేసింది. మాకనే కాదు, మొత్తం ఉన్న వాళ్ళందరికీ కూడా అలానే ఉంది. సో మా బుడ్డోడు చూసారు కదా, డాన్స్ ఇరగదీసేస్తున్నాడు అనమాట. సో దీని తర్వాత ఏదో పర్ఫార్మెన్స్ అయితే చేశారు, ఒకసారి అదేంటో మీరు చూడండి, చాలా బాగుంది. అంటే కొంచెం నాకు వెరైటీగా అనిపించింది, మీరు కూడా చూడండి. చాలా చూడండి, తనూరా డాన్స్ అని ఉంటుంది, తనూరా డాన్స్ చూడండి మీరు కూడా.
For your lovely performance. And now it's time for another dance performance, which is Tanura dance. आप सभी के बीच एक और परफॉर्मेंस यहाँ पर होने जा रही है, तनूरा डांस परफॉर्मेंस जो कि है।
వీడియో మాత్రం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, కొంచెం స్పీడ్ పెంచాను అనమాట. ఎందుకంటే అందరూ స్కిప్ చేస్తారు, అందరూ చూస్తారని తెలియదు కదా. సో తనూరా డాన్స్ అంటే ఏంటో చూస్తారని మాత్రమే ఈ వీడియో పెట్టాను. సో చిన్న క్లిప్పే ఉంది, ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా?
సో అయిపోయింది, చూసారు కదా డాన్స్ పర్ఫార్మెన్స్. నాకైతే కళ్ళు తిరిగాయి అనమాట. ఇదేంటి ఇదేంటి ఇదైతే నేను చూడలేదు. ఇది యాక్చువల్లీ నేను బయట తినడానికి వెళ్ళినప్పుడు సన్నీ తీసిన వీడియో అనమాట. మా వాడు ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే ఆ ఫేస్లో నవ్వు అయితే ఉండదు మా చిన్నోడికి. <laughs> కానీ డాన్స్ మాత్రం బాగా చేస్తున్నాడు, చూసి ఎంజాయ్ చేసేయండి. అచ్చచ్చో, లాస్ట్లో పిల్లోడిని ఎవరో డిస్టర్బ్ చేసినట్టున్నారు, ఆగిపోయాడు. అందరినీ చూస్తున్నాడు, కానీ ఆ సీరియస్ లుక్ మాత్రం అసలు మార్చట్లేదు. ఆ డాన్స్ చేస్తున్నా కూడా ఆ లుక్ మార్చట్లేదు వాడంతే. ఇంట్లో కూడా వాడికి నవ్వాలనిపిస్తేనే నవ్వుతాడు. వాడి నవ్వు చూడాలంటే అదృష్టం ఉండాలి. సో ఈ వీడియోలో చూస్తారో లేదో నాకైతే తెలీదు. పిల్లలు అయితే బాగా ఆడుకున్నారు. దీని తర్వాత మీరు చూసేయండి, ఆ యాంకర్ చిన్న యాక్టివిటీ లాగా కండక్ట్ చేసింది పిల్లలందరితో.
Stage के नीचे से ले सकते हैं, ठीक है?
బాగుంది, నాకు కొత్తగా అనిపించింది.
स्टेज के ऊपर आने की जरूरत नहीं है, आप दोनों यहीं पर रहिए प्लीज, ठहरिए, ठीक है?
కొత్తగా కాదు, ప్రతి దగ్గర చేస్తారు కాబట్టి మనం ఇలాంటి ఫంక్షన్స్కి ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి చూడండి.
अब जो भी मेरे पास सबसे पहले एक प्लेट लेकर आएंगे, प्लेट
ఎవరైతే నా దగ్గరికి ఫస్ట్ ప్లేట్ తీసుకొస్తారో వాళ్ళే విన్నర్ అని చెప్పి అంటుందన్నమాట. సో ఎవరు తీసుకెళ్తారో చూద్దాం.
आ जाइए, आप ऊपर आ जाइए। Okay okay, time's up, time's up, time's up, time's up. Plate आ चुकी है हमारे बीच। तो जितने साइज के ये खुद है उतनी ही साइज की प्लेट लेकर आए हैं। क्या नाम है आपका?
శ్యామ్.
श्याम के लिए जोरदार तालियां। अब जो भी मेरे पास सबसे पहले एक नैपकिन, एक टिश्यू पेपर लेकर आएंगे जिसपे लिपस्टिक का दाग हो।
అర్థమయ్యే ఉంటుంది, ఎవరైతే నాప్కిన్ లేదా టిష్యూ పేపర్ అది కూడా లిప్స్టిక్ స్టెయిన్ ఉంటుందో అది ఎవరు తీసుకొస్తారో వాళ్ళే విన్నర్ అని చెప్పి అంటుంది. సో చూద్దాం ఎవరు తీసుకొస్తారో.
Tissue paper with lipstick stain, lipstick on it.
పిల్లలు ఆడడం ఏమో కానీ వాళ్ళ పేరెంట్స్ మాత్రం ముందే తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నారు అనమాట. సో నాకు అదృష్టం లేదు, ఎందుకంటే నా కొడుకులు ఇద్దరు చిన్నపిల్లలే కదా. ఒకడు ఆటలో బిజీగా ఉన్నాడు, ఇంకొకడు నా దగ్గర ఉన్నాడు.
What is your name? Naksh. Naksh के लिए जोरदार।
तालियां। मेरे पास सबसे पहले 50 रुपए का नोट लेकर आएंगे।
ఫస్ట్ ఎవరైతే 50 రూపీస్ నోట్ తీసుకొస్తారో వాళ్ళు ఈ రౌండ్కి విన్నర్ అని చెప్తుంది అనమాట. సో ఎవరు తీసుకెళ్తారో చూద్దాము. అందరూ పేరెంట్స్ అయితే పిల్లల కన్నా పేరెంట్సే పరిగెడుతున్నారు ఎక్కువ.
Okay, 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 please turn down. क्या नाम है आपका? प्रांजल। प्रांजल के पापा के लिए जोरदार तालियां। अच्छा, ये लास्ट राउंड करने वाले हैं हम, ठीक है? This is the last round. अब जो भी स्टेज पर सबसे पहले मेरे पास एक बेल्ट लेकर आएंगे, बेल्ट।
ఇప్పుడు అందరికీ హిందీ అర్థమైపోతుంది కదా, సో ఇలాగే ఒక 2-3 టైమ్స్ వింటే అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు ఎవరైతే బెల్ట్ తీసుకొస్తారో వాళ్ళు లాస్ట్ రౌండ్ విన్నర్ అని చెప్పేసి అంటుంది యాంకర్. దీనికి ముందు చాలా రౌండ్స్ అయ్యాయి, కానీ నేను అవి అయితే తీయలేదు, వీడియో షూట్ చేయలేదు. సో ఇది నేను షూట్ చేసింది, చూసేయండి.
प्रतीक के पापा जो है, प्रांजल और प्रतीक के, इनके लिए जोरदार तालियां भाई।
అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఇప్పుడే అసలు స్టార్ట్ అవుతుంది చూడండి మా వాళ్ళ డాన్స్. అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఫంక్షన్ అంతా అయిపోయింది అని చెప్పి బయటికి వచ్చి చూసేసరికి చూసారా ఫాగ్ ఎలా ఉందో, మంచు మంచురా బాబు. ఆగండి ఆగండి ఆగండి, అదిగో అది చూస్తున్నారు కదా, అదే విక్కు స్కూల్ అనమాట, నియోటరిక్ వరల్డ్ స్కూల్. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు, న్యూట్రిక్ అంటారు, న్యూట్రిక్ అంటారు, ఏవేవో పిలుస్తారు, కానీ మనకైతే తిరిగేది ఒకటే, నియోటరిక్ వరల్డ్ స్కూల్. ఓకే, ఇప్పుడు మేమైతే బాగా చలిగా ఉంది కదా అని చెప్పి ఇంటికి వెళ్ళి హీటర్ ఆన్ చేసుకుని మంచిగా పడుకున్నాం అనమాట. సో ఇది మా వీడియో, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.